వెల్కమ్ టు ద పాయింట్ ఫిల్మ్ మేకర్ రామ్ గోపాల్ వర్మ తల నరికితే కోటి రూపాయలు ఇస్తానని చెప్పి కొలికిపూడి శ్రీనివాస్ ఒక టీవీ ఛానల్ న్యూస్ రూమ్లో ప్రకటించడం ఆ తర్వాత జరిగిన పరిణామాలు రామ్ గోపాల్ వర్మ గారు డీజీపీని ఆశ్రయించడం ఇవన్నీ చూసాం ఇంతకీ ఏ విషయాన్ని పట్టించుకొని రామ్ గోపాల్ వర్మ గారు ఈ విషయంపై చాలా సీరియస్ అయినట్టు కనిపిస్తుంది ఇదే అంశంపై మాట్లాడబోతున్నాం స్వయంగా వర్మగారు మనతో పాటు ఉన్నారు వర్మగారు నమస్కారం అండి యు ఐ థింక్ ఆర్ ఎక్స్ట్రీమ్లీ అఫెండెడ్ కెన్ ఐ సే దట్ అఫెండెడ్ ఐ నో ఐ డోంట్ థింక్ సో ఐ థింక్ ఇట్స్ నా ప్రైమరీ ఇంటెన్షన్ ఏంటంటే ఐ వాంట్ టు బ్రింగ్ అటెన్షన్ టు దిస్ ఇప్పుడు ఇప్పుడు ఒక రిటర్క్ అనేది ఉంది రెటారిక్ అంటే చంపేస్తా కొట్టేస్తా తోలు వలిచేస్తా అనేది ఐదర్ ఇట్ క్యాన్ బీ డన్ ఫర్ ఇన్సల్టింగ్ అట్ ఒక ఒక ఏంటి ఒక దర్పం పకటించుకోవడానికి ఉండొచ్చు లేకపోతే కోపం వచ్చి కూడా చెప్పవచ్చు ఒకసారి అవి కూడా కరెక్ట్ కాదు బట్ ఓకే ఎట్ సమ్ యాక్సెప్టబిలిటీ ఇక్కడ ఇతను ఏం చేస్తున్నాడు ఈజ్ నాట్ సెయింగ్ వేరే వాళ్ళకి డబ్బులు అంటున్నాడు సో దట్ ఈస్ లైక్ అ ప్రీ ప్లాట్ కన్స్పిరసీ యాక్చువల్లీ అండ్ యుయర్ డూయింగ్ దట్ అన్ ఓపెన్ లైవ్ టీవీ కరెక్ట్ సో దట్ ఈస్ ఏ వెరీ యూనిక్ థింగ్ సో అలాంటివి జరుగుతున్నాయి అనే దానికి ఒక అటెన్షన్ డ్రా చేయడానికి అనేది నేను ద మెయిన్ రీజన్ వై టు ఫైల్ కంప్లైంట్ యా సో ఐ ఆమ్ జస్ట్ క్యూరియస్ టు అండర్స్టాండ్ ఈ విషయం ఆయన టీవీ ఛానల్ డిబేట్లో అన్న విషయం మీకు మీ దాకా ఎలా తెలిసింది మీరు యూ హ్యాపన్ టు వాచ్ ఆర్ ఎవరో మీకు ఫార్వర్డ్ దట్ అండ్ వాట్ ఫస్ట్ రెస్పాన్స్ గారు ఐ వాజ్ ప్రైజ్ షాక్ ఎందుకంటే ఇప్పుడు ఈ థ్రెట్స్ అనేది యూజువల్ ఇట్ ఆల్మోస్ట్ నార్మల్ అయిపోయినాయి కానీ ఇలాంటిది చేయటం అంటే లాస్ట్ నేను నిన్నది అయితే నుపుర్ శర్మ అని షీ వాజ్ షీ డన్ సమ్ కమెంట్ ఆన్ ప్రాఫిట్ మొహమ్మద్ ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఆ టైంలో ఒకళ్ళు నుపుల్ శర్మని చంపేస్తే నేను ఎంత ఇస్తాను అలాంటిది ఏదో ఇచ్చారు ఆఫర్ అవును ఎవరో అది అది ఇచ్చిన ఆఫర్ లైక్ చేసిన అదే ను శర్మ దానికి ఆన్సర్ ఇస్తే దాన్ని లైక్ చేసినందుకు అతన్ని చంపేశారు అదేంటి ఒక బిలీఫ్స్ నుంచి వచ్చింది అవును ఈడు దానికి ఇంకా ఫర్దర్ వెళ్తున్నాడు శ్రీనివాసవాడు అవును మీ ఇప్పుడు మనందరం కలిసి ఒక లైక్ మైండెడ్ బిలీఫ్ ఉంటుంది అప్పుడు మన మన బిలీఫ్ నేను వాళ్ళని అటాక్ చేయాలి చంపేయాలి అనేది ఒక పాయింట్ ఇతను బిలీఫ్కి ఏదేమి లేకుండా మానిటరీ రివార్డ్ కోసం చంపన్నాడు ఇప్పుడు అతనికి నిజంగా ఖర్చు ఉందనుకోండి మీరు ఒక కమ్యూనిటీ ఉంటుంది లేకపోతే ఒక సిస్టమ్ ఏదో ఒక గ్రూప్ ఉంటుంది ఆ గ్రూప్ బిలీవ్ చేస్తాను అవును బిలీవ్ చేసినప్పుడు ఎవరైనా చేయొచ్చు దాంట్లో అది జరిగింది అక్కడ నుపురు శర్మ కేసులో ఇక్కడ ఇతను ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బిలీఫ్ ఫైనాన్షియల్ రివార్డ్ కోసం చంపమంటాడు దిస్ ఈజ్ కమింగ్ అండర్ కాంట్రాక్ట్ కిల్లింగ్ కాంట్రాక్ట్ కిల్లింగ్ అనే దాని డెఫినేషన్ అది అవును మీరు చేయటానికి ధైర్యం లేదు మీరు చేయటం లేదు అందుకని వేరే వాళ్ళతో చేయించి వాళ్ళకి పరిహారంగా డబ్బులు ఇవ్వటం అనేది డెఫినేషన్ ఆఫ్ కాంట్రాక్ట్ కెరింగ్ అది టీవీ ఫైవ్ ఛానల్లో ఓపెన్గా చేస్తున్నారు అదొక పాయింట్ రెండోది యాంకర్ నివారిస్తున్నప్పుడు అలా వద్దండి ఇద్దండి అంటున్నాడు బట్ ఈజ్ కంటిన్యూయింగ్ విత్ దట్ అప్పుడేంటి మీరు మీకు తెలియక ఒక వ్యక్తితో మాట్లాడుతున్నారు ఆ వ్యక్తి సడన్గా ఇలాంటిది అన్నప్పుడు ఇమీడియట్లీ యూ షుడ్ డిస్కనెక్ట్ షూ దట్ మ్యాన్ షుడ్ నాట్ అంటే ఎంటర్ ఎంటర్టైన్ చేయకూడదు కదా అది చేయలే రెండోది ఏంటి అది యూట్యూబ్ లో అప్లోడ్ చేశారు అయిపోయాక విత్ ద సేమ్ ట్యాగ్ అదే అలాంటప్పుడు ఇట్ ఈస్ ఆబ్వియస్ దట్ వాళ్ళందరూ ప్రీ ప్లాన్ చేసి ముందే అనుకుని చేసింది అది వారిస్తున్నట్టు మీరు నటిస్తాను మీరు కానీ అంటానే ఉండండి అని చెప్పుడు గ్యారంటీగా ఉన్నట్టు అప్పుడు ఇలాంటి వాళ్ళు ఇలాంటివి జరుగుతున్నాయని తెలిసిన తెలిసి కూడా ఛానల్లో ఆపకోవటమో అది ఓనర్ ఆల్సో ఇది ఈక్వల్లీ కల్పబుల్ ఇన్ దట్ థింగ్ సో ఇది ఇది నా ప్రైమరీ నేను ఇచ్చిన కంప్లైంట్లో ఇచ్చిన ప్రైమరీ ఆస్పెక్ట్ ఇది సో మీరు అన్నది కరెక్టే అంటే నిజంగానే అది ఒక దొర్లేసి ఒక ఇమోషన్లో వచ్చేసిన మాట అయితే దాన్ని పని కట్టుకుని అప్లోడ్ చేయరు కదా లేదా ఒక అపాలజీ చెప్తారు కదా ఛానల్ వాళ్ళు అప్లోడ్ చేయటం అది ఆపకపోవటం అది యా అది రెండు మీరు అందరు సైకాలజీ అనలైజ్ చేస్తారు కాబట్టి ఈ కోలిపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి ఆప్షన్ ఏ వ్యూహం సినిమా చూసి ఓర్వలేక ఈ కామెంట్ చేసినట్టు అన్వయించుకుంటున్నారా చట్టం ఉన్నా అసలు ఐ డోంట్ కేర్ ఏం జరగవు ఇలాంటి కేసుల్లో అన్ని బ్యాండ్ విత్ ఎంత ఉంటుంది అనేది ఇట్ ఇస్ థింగ్ రైట్ నా బేసిక్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఆ వేరే వాళ్ళ దగ్గర అతని పేరు తెచ్చుకోవడానికి అది టీడీపీ వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఒకవేళ కొంతమంది తెలిసి ఉండొచ్చు జనరల్గా పార్టీకి రామ్ గోపాల్ ఇలా అనేసాడు అన్న దాంట్లో అతను పాపులర్ అవ్వటానికి అవ్వచ్చు వాట్ ఎవర్ దీస్ రీజన్ ఇస్ ద బేసిక్ అజెండా ఆఫ్ వాట్ ఇయర్స్ ఇప్పుడు రేపొద్దు నిజంగా జరిగింది జరిగిందనుకోండి నేను చేశాను అంటాడు కదా అది ఎలా చేశాను అంటాడు అండవు అలా చేశారు ఏంటంటే దాని షాక్ అవ్వడు కదా అవును అది పాయింట్ అక్కడ ఇక్కడ అంటే మీరు ఎలాగో ఈ సైకాలజీని అనలైజ్ చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని నిజంగా హామ్ చేయాలనే ఇంటెన్షన్ ఉన్నవాళ్ళు గా కూడా చేసి ఎవరైనా చేయొచ్చు కానీ పబ్లిక్ గా ఒక స్టేట్మెంట్ చేసి ఐల్ గెట్ అవే విత్ దిస్ అనే ఒక ఆడేషియస్ యాటిట్యూడ్ చూపించడం అది చట్ట ఉల్లంఘన లేకపోతే ఐ డోంట్ కేర్ అదంతా ఆలోచించేది అతను ఉందా లేదా అనేది నాకు నాకు తెలియదు ఇట్ ఈస్ ఐ కాన్ స్పీక్ ఫర్ యూ కాన్ స్పీక్ ఫర్ దట్ రైట్ అది నా పాయింట్ ఇప్పుడు అతనికి ఎవరైనా ఎస్యూరెన్స్ ఇచ్చారని వీళ్ళు అనేసి నేను చూసుకుంటాను అనొచ్చు అది అది ఆస్పెక్ట్ వరకు జరుగుతూనే ఉంటాయి ఎందుకంటే టీడీపీ వాళ్ళ పేర్లు తీసుకుంటున్నాడు వాళ్ళు కూడా కండెమ్ వాళ్ళని ట్యాగ్ చేసి డైరెక్ట్గా ట్వీట్ పెట్టాను ఆర్ ఎండోర్సింగ్ దిస్ మ్యాన్ అని వాళ్ళు ఆన్సర్ ఆన్సర్ చేయనప్పుడు కూడా ఇట్ ఈస్ ఇండికేటివ్ ఆఫ్ దే డోంట్ హ్యావ్ అ ప్రాబ్లం రైట్ సో అప్పుడు అప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ ఈజ్ వాళ్ళైతే అనిపించారా లేకపోతే వీడు అంటే వాళ్ళ దృష్టికి అనుకున్నాడా వీళ్ళకి వాళ్ళకి ఎంత స్ట్రాంగ్ రిలేషన్షిప్ అనేది కూడా నాకు ఐఎమ్ నాట్ వెరీ అవేర్ అతను ఎప్పటి నుంచో యాక్టివిస్ట్ ఏదో అమరావతి ఏదో సంథింగ్ ఏదో చెప్పారు నాకు బట్ బాటమ్ లైన్ ఇస్ దెమ్ నాట్ కండమింగ్ ఇప్పుడు వాళ్ళు కాకుండా ఇప్పుడు ఆంధ్రజ్యోతి లాగా అంటే ఛానల్ ఉంది ఏబిఎన్ వాళ్ళు కూడా ఎంతో మంది ఎన్నో వార్ని వార్నింగ్ అది అది వార్నింగ్ థ్రెట్ టు డిఫరెంట్ థ్రెట్ ఈస్ అని చంపుతా చంపేస్తా దిస్ ఈజ్ ఎ కాంట్రాక్ట్ ఈస్ గివింగ్ కంప్లీట్లీ డిఫరెంట్ అది అది దానికి దీనికి మీరు దాన్ని లైట్ చేయకూడదు ఇది ఎంత ఎంతవరకు జరగలేదు ఎక్సెప్ట్ ఫర్ ముస్లిం టెరర్ ఆర్గనైజేషన్స్ తప్పిస్తే ఓపెన్గా ఫలానా అవన్నీ చంపితే ఎంత డబ్బులు ఇస్తాను అనేది దిస్ ఈజ్ ద ఫస్ట్ టైం ఇట్ హ్యాపెన్ రైట్ అది వాళ్ళు రియలైజ్ అవ్వకపోవడం నాకు ఆశ్చర్యం దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే రైట్ అండ్ స్పందించక స్పందించక ఒక జర్నలిస్ట్ అండ్ అలాగే ఒక నాగబాబు గారు స్పందించారు సో ఆ స్పందనలకు కూడా మీ ప్రతిస్పందన చూసాం మీరు ట్యాక్ చేసి పెట్టడం వైటి అంటే వాళ్ళు ఆల్మోస్ట్ గెలుతున్నట్టు ఒక లేకపోతే కూర్చుని పక్కన కూర్చుని అవుతారు చూడండి ఎవరన్నా కొడుతుంటే ఆ టైప్లో వాళ్ళు దాన్ని ఇప్పుడు జర్నలిస్ట్కి ఎజెండా ఉండొచ్చు ఎందుకంటే వాళ్ళకి ఎఫిలియేషన్ ఉంది కాబట్టి కొన్ని పార్టీస్ తోటి ఫలన టీడీపీ పార్టీతో వాళ్ళని చేయటానికి వాళ్ళ క్యాండిడేట్ని ఎంతో కొంత సపోర్ట్ చేయాలి అని ఒక ఉద్దేశంతో చేసి ఉండొచ్చు ఎంతో కొంత ఎందుకంటే వాళ్ళకి లాంగ్ స్టాండింగ్ రిలేషన్షిప్ ఉండి ఉండొచ్చు శ్రీనివాసరావుకి వాళ్ళకి ఛానల్కి నాగబాబు గారు ఐ ఫైండ్ ఇట్ సర్ప్రైజింగ్ ఎందుకంటే అసలు నాగబాబు గారు హీ జస్ట్ హాపెన్స్ టు బ్రదర్ ఆఫ్ ఎస్ ఫేమస్ స్టార్ తనకంటూ ఒక ప్రత్యేకమైన అచీవ్మెంట్ లేదు ఏమీ లేదు అవుట్ ఆఫ్ ద బ్లూ తను వచ్చి ఇలాంటి ఇష్యూ మీద అంటే నేను కామెడీ అని చెప్పడం అనేది ఐ ఫైండ్ ఇట్ వెరీ సర్ప్రైజింగ్ ఆనెస్ట్లీ నాకు నాగబాబు మీద నాకు ఏమీ లేదు ఐ ఆల్వేస్ లైక్ ఇమ్ మేము ఇప్పుడు కలిసినా కూడా సో హౌ వీ కేమ్ సడన్లీ ఆన్ దిస్ అనేది ఈవెన్ ఐఎమ్ సర్ప్రైజ్ ఫ్యాన్ అనే విషయం కూడా నాకు తెలుసు సో బేసిక్లీ అంటే ఇంకోటి నా మీద ఒకవేళ నేను వ్యూహన్ సినిమాలు పవన్ కళ్యాణ్ చూపించాను లేకపోతే పవన్ కళ్యాణ్కి ఏదైనా నేను ట్వీట్ పెట్టాను అలాంటిది వస్తే ఐ సేస్ సంథింగ్ ఐ వుడ్ దై యూ నో కరెక్ట్ ఇలాగా డెత్ రేట్లు కాంట్రాక్ట్ కిల్లింగ్ దాని ఆస్పెక్ట్లో వచ్చి దాన్ని కామెడీ చేయటం అనేది ఐ సో ఐ థింక్ దట్ ఈస్ ద రీజన్ ఐ రియాక్టెడ్ ఇప్పుడు ఇప్పుడు తను ఆ రూట్లో వెళ్తే అండ్ ఆన్ ఎ పబ్లిక్ ప్లాట్ఫామ్ విత్ మీ ఐ విల్ ఆల్సో స్పీక్ ఇన్ దే సేమ్ లాంగ్వేజ్ ఇప్పుడు బేసిక్గా ఇప్పుడు పాయింట్ ఇప్పుడు నేను కమెడియను ఇప్పుడు నేను కమెడియన్ అయితే ఇప్పుడు నేను వాట్ ఎవర్ లిటిల్ ఎంతో కొంత ఏదో చేశాను నా లైఫ్లో ఈయనే క్లియర్గా అసలు పవన్ కళ్యాణ్ లేకపోతే నేను రోడ్డు మీదకి వచ్చేవాడిని సూసైడ్ చేసేసుకుందాం అనుకున్నా అంటే ఒక అన్నయ్య తమ్ముడి మీద తమ్ముడి చంపాచే డబ్బు మీద నేను బతుకుతున్నాను